జ్యోత్స్న చేసిన కుట్రలన్నింటినీ సుమిత్రకు తెలిసేలా చేసిన కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర, షాక్ లో పారిజాతం. ఇంతకు జ్యోత్స్న కుట్రల్ని సుమిత్రకు కార్తీక్ ఎలా తెలిసేలా చేశాడు? మరి అది తెలుసుకున్నటువంటి సుమిత్ర ఏం చేసింది? మరి అసలు సుమిత్ర జ్యోత్స్న చెంప ఎందుకు పగలగొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప ఇంకా కార్తీక్ ఇద్దరూ కలిసి జ్యోత్స్నని గట్టిగానే ఫిక్స్ చేశారు. ఇక ఎక్కడా కూడా కాదు అనకుండా, ఈ పెళ్లి జరగదు అనకుండా కార్తీక్ శివనారాయణను రెచ్చగొట్టి రెచ్చగొట్టి మొత్తానికి నిశ్చితార్థం రోజే పెళ్లి చేస్తాన్రా, అవసరమైతే నిశ్చితార్థం లేకుండానే జ్యోత్స్న గౌతమ్లో పెళ్లి చేస్తాను అని చెప్పి అనేలా చేశాడు. ఇంకేముంది, జ్యోత్స్న లాక్ అయిపోయింది. అసలు గౌతమ్ ని అడ్డు పెట్టుకుని దీప అడ్డు తొలగించుకోవాలి అని చెప్పని అనుకుని మొదలు పెట్టినటువంటి నాటకం కాస్త రక్తి కట్టేసింది. అంతా అయిపోయింది. దీప ఇరుక్కుపోయింది అనుకున్న టైంలో కార్తీక్ దీపను విడిపించి బయటకు తీసుకొచ్చాడు. సరే అయిపోయిందేదో అయిపోయిందిలే అనుకుంటే ఇప్పుడు ఈ గౌతమ్ చెప్పా పెట్టకుండా మళ్లీ ఈ పెళ్లి ప్రపోజల్ తో వచ్చాడు. దాన్ని ఎలా అయినా సరే పక్కకు పెడదామని చెప్పేసి నేను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోను అని చెప్పని బిజినెస్ చూసుకుంటానని చెప్పినా కూడా ఎవరు వినే పరిస్థితుల్లో లేకుండా అయిపోయింది. సరే ఎలాగోలా ఒప్పించుకుందాం తర్వాత అయినా అంటే చివరాఖరికి తాతయ్యే దగ్గరలో ముహూర్తం చూసి పెళ్లే చేసేస్తానంటున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది నా పరిస్థితి అని చెప్పి జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు పారిజాతం జ్యోత్స్నని బాగానే ఆట పట్టిస్తుంది. ఆ తర్వాత జ్యోత్స్న, నేను ఇంత ఇబ్బందుల్లో ఉంటే నువ్వు చూస్తూ కూర్చుంటావా, ఏ సలహా ఇవ్వవా అని చెప్పేసేసి అనేసరికి చెప్తాను, ఏం చేయాలో చెప్తాను అని చెప్పేసేసి ఇక పారిజాతం అయితే జ్యోత్స్నకి ఒక ప్లాన్ చెప్తుంది. అదేంటంటే జ్యోత్స్న అర్జెంట్ గా ఒక సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది అన్నట్లుగా చెప్తుంది. అలా చెప్పి ఎలా అయినా సరే జ్యోత్స్నని ప్రస్తుతానికి ఈ పెళ్లి తప్పించాలి అని చెప్పేసేసి ప్రెసెంట్ ఈ పెళ్లి నుంచి దాటవేసి ఆ తర్వాత కథ తర్వాత నడిపించొచ్చు అని చెప్పని అనుకుంటుంది పారిజాతం. అలా అని చెప్పేసేసి ఇక ఒక డాక్టర్ని పట్టుకుని మొత్తానికి జ్యోత్స్నకి అనారోగ్య పరిస్థితి వచ్చిందని, అందుకే సర్జరీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసేసి చెప్పిస్తారు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళు గౌతమ్ అందరూ కూడా సరే ఆగుదాం అనుకుంటారు. ఇంకేముంది, సర్జరీ డేట్ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇక ఆపరేషన్ థియేటర్ లోకి జ్యోత్స్నని తీసుకెళ్లి సర్జరీ చేసినట్టుగా ఒక గంట గంటన్నర నాటకమాడి బయటకు వచ్చిన తర్వాత తన్ని ఐసీయూకి షిఫ్ట్ చేసి జనరల్ రూమ్ కి షిఫ్ట్ చేస్తారు. ఇదంతా చూస్తూ ఉంటాడు కార్తీక్. అయితే ఎక్కడా కూడా జ్యోత్స్న ఒక దెబ్బ తగిలినట్టు కానీ లేదా లేదా ఒక ఒంటి మీద చిన్న గాయమైనట్టు కానీ, లేదంటే తనకు ఒక ఆపరేషన్ అయినట్టు కానీ కనిపించదు. చాలా ఫ్రెష్ గా ఉంటుంది. దాంతోపాటు ఎక్కడా నీరసం కూడా కనిపించదు. సో ఆడుతున్న నాటకాల్లో ఇది కూడా ఒక నాటకం, ఇద్దేనికి పెళ్లి ఆపటానికా అని ఆలోచిస్తాడు. అలా ఆలోచించినటువంటి కార్తీక్ అయితే సుమిత్ర దగ్గరకు వెళ్తాడు. అత్తయ్య, నేను మీతో కొంచెం మాట్లాడాలి అనేసరికి ఏంటి కార్తీక్ అంటుంది సుమిత్ర. జ్యోత్స్నకి ఆపరేషన్ దేనికి చేశారు అని చెప్పని అంటే ఇక సుమిత్ర ఎందుకోసమో చెప్తుంది. ఇప్పుడు ఈవెన్ నర్సులు కూడా తన దగ్గర అంత ఫ్రీగా మూవ్ అవ్వలేరు. తల్లిగా నువ్వు మూవ్ అవ్వగలవు కదా, కాబట్టి ఒకసారి ఎన్ని స్టిచెస్ పడినాయో ఏంటో ఎలా ఉందో వాళ్ళు డ్రెస్సింగ్ చేసేటప్పుడు నువ్వు కూడా చూడు అని చెప్పని అంటాడు. ఆ సరేరా కార్తీక్, ఎందుకన్నా మంచిది, నువ్వన్నది కూడా వాస్తవమే అని చెప్పేసి ఇక సుమిత్ర తర్వాత రోజు డ్రెస్సింగ్ చేసేటప్పుడు లోపలే నుంచుంటుంది. ఎంతసేపటికి వాళ్ళు డ్రెస్సింగ్ చేయరు. సారీ, డ్రెస్సింగ్ చేయకపోయేసరికి ఏంటి డ్రెస్సింగ్ చెయ్యండి, పిల్ల ఎంతసేపు అని కూర్చుంటుంది అని చెప్పని అంటే మీరు బయటకు వెళ్ళాలి మేడం అంటారు. నా కూతురు దగ్గర నాకు సిగ్గేంటి, నా దగ్గర నా కూతురికి సిగ్గేంటి, ఏం కాదు, అసలు ఎంతవరకు ఆపరేషన్ జరిగింది ఏంటి అనేది నేను చూడాలి, ఎన్ని స్టిచెస్ పనియో నేను చూసుకోవాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే ఆ మాటలతో ఒక్కసారిగా నర్స్ వాళ్ళంతా కూడా కంగు తింటారు. ఎలాగరా భగవంతుడా అనుకుంటూ ఉండగా, లేదు మేడం మీరు వెళ్లాల్సిందే అని చెప్పేసి సుమిత్రని బయటకు పంపించే ప్రయత్నం చేస్తారు. సరే వెళ్తున్నాను అని సుమిత్ర 4 అడుగులు వేసింది. కాస్త డోర్ దాకా వెళ్లి డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేస్తుంది. కానీ బయటకు వెళ్లదు, ఓ పక్కగా నుంచుంటుంది. వీళ్ళు జ్యోత్స్న వైపు తిరిగి ఉండడంతో సుమిత్రని గమనించుకోరు. ఇంకా కాసేపటికి సుమిత్ర నిదానంగా జ్యోత్స్నకి డ్రెస్సింగ్ చేయటం మొదలు పెట్టారు అనుకున్న తర్వాత వచ్చి చూసేసరికి అక్కడ వేసినటువంటి బ్యాండేజ్ అవన్నీ కూడా పక్కకు తీస్తారు. కానీ అక్కడ ఏమాత్రం కూడా సిజర్ కట్ మార్క్స్ గానీ లేకపోతే స్టిచెస్ గానీ ఏమీ ఉండవు. అసలు అక్కడ ఒక గాయం ఉన్నటువంటి ఆనవాళ్లే కనిపించవు. ఒక్కసారిగా షాక్ అవుతుంది సుమిత్ర. ఇక సైలెంట్ గా పక్కకు నుంచుంటుంది. వాళ్ళు ఆ ప్యాడ్ అన్ని తీసేసి కొత్త కాటన్ ప్యాడ్ పెట్టేసి బ్యాండేడ్స్ వేసేసి మొత్తానికి అయిపోయింది అనిపించుకోవడానికి కొద్దిగా టించర్ దానిపైన పోసేస్తారు. ఇక ఇదంతా సుమిత్ర చూస్తూనే ఉంటుంది. ఎందుకు జ్యోత్స్న ఇంత నాటకం ఆడింది అని ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. అలా ఆలోచిస్తున్నటువంటి సుమిత్రకు జ్యోత్స్న నాటకానికి కారణమేంటో అర్థమవుతుంది. పెళ్లి మాటలు మాట్లాడినప్పుడు నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను అని చెప్పి చెప్పింది. ఇక వెంటనే కార్తీక్ వస్తాడు. ఏత అక్కడ ఆపరేషన్ జరగలేదనే విషయం తెలిసిందా నీకు అంటే నీకెలా తెలుసురా అంటుంది సుమిత్ర. నాకు తెలుసు, ఎందుకంటే నీ కూతురు ఎప్పుడు ఏ క్షణాన్ని ఎలాంటి నాటకం ఆడుతుందో నేను గెస్ చేయగలను. ఆల్రెడీ ఒకరిని చెడు చేయటం కోసం మరొకరితో చేతులు కలిపి పెళ్లి డ్రామా మొదలు పెట్టింది కదా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు? ఎవరికి చెడు చేయటం కోసం, ఎవరిని చెడు చేయటం కోసం పెళ్లి డ్రామా మొదలు పెట్టింది అని చెప్పని అంటే గౌతమ్తో కలిసి నీ కూతురు ఇప్పటి వరకు ఆడిందంతా పెళ్లి డ్రామా మాత్రమే.
తనకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. ఈ డ్రామా ఆడడానికి కారణం ఏంటో తెలుసా? దీపని ఎలా అయినా సరే మీ అందరి దృష్టిలో చెడ్డదాన్ని చేయటం కోసమే ఈ పెళ్లి డ్రామా ఆడింది అని చెప్పని అంటాడు. దానికి సాక్ష్యాలు రుజువులు కావాలరా, నువ్వు అన్నంత మాత్రాన అయిపోదు అని చెప్పని అనగానే ఇప్పిస్తా, ఆ సాక్ష్యాధారాలు కూడా నీకు తొందరలోనే నేను చూపిస్తా అని చెప్పని అంటాడు కార్తీక్. అలా అన్నటువంటి కార్తీక్ ఇక ఇంట్లో అన్ని గదుల్లోకి తిరుగుతూ ఉండడం వల్ల ఆ రోజున తనేం చేస్తాడంటే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న రూమ్ లో ఇంకా పారిజాతం రూమ్ లో ఇద్దరు రూమ్స్ లో కూడా సీసీ క్యామ్స్ ఫిక్స్ చేస్తాడు. అవి ఫిక్స్ చేసిన తర్వాత జ్యోత్స్నని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత సుమిత్ర జ్యోత్స్న వంక చాలా సీరియస్ గా చూస్తుంది. ఏంటి మమ్మీ, చనిపోతానేమోనని భయపడ్డావా అనగానే, లేదమ్మా, అసలు ఇలా కూడా చేస్తారా, కన్న తల్లిదండ్రుల్ని ఇంతలా కూడా మోసం చేస్తారా అనిపిస్తోంది అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, ఎవరు నిన్ను మోసం చేస్తారు అంటే నా గురించి మాట్లాడలేదమ్మా, మామూలుగా విషయం చెప్తున్నానంతే అని చెప్పేసి సుమిత్ర అంటుంది. అలా అన్న తర్వాత మొత్తం మీద ఇక జ్యోత్స్న అయితే తన రూమ్ లోకి వెళ్లి తలుపు వేసేసుకుంటుంది. ఈ లోపు పారిజాతం వచ్చి, ఏమి మొత్తానికి ఆపరేషన్ నాటకం అంతా సక్సెస్ అయిందా అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ వెళ్లి లోపలికి వెళ్లి తలుపు వేసుకోగానే గబగబా కార్తీక్ సుమిత్ర దగ్గరికి వస్తాడు. అలా వచ్చినటువంటి కార్తీక్ సుమిత్రతోటి, అత్తయ్య నీ ఫోన్ ఇటు అని చెప్పి తన ఫోన్ తీసుకుని అక్కడ ఏవైతే సీసీ క్యామ్స్ ఫిక్స్ చేశాడో వాటి యాక్సెస్ సుమిత్ర ఫోన్ కి పెట్టించడంతో అది ఓపెన్ చేసి చూపిస్తాడు. సుమిత్ర అక్కడ జరుగుతుంది మొత్తం ఇక్కడ చూస్తూ వింటూ ఉంటుంది. గ్రానీ గ్రానీ అని చెప్పి గట్టిగా పట్టుకొని ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఏంట్రా ఇది అంటే చూడు అని చెప్పని అంటాడు. ఎంత మంచి ఐడియా ఇచ్చావో తెలుసా, నిజంగా అసలు నిన్ను తోసేద్దాం డాబా మీద నుంచి అనుకున్నాను, కానీ అడ్డంగా ఉన్న పక్కకి పడేయాల్సింది నిన్ను కాదు, పక్కన పడుకోవాల్సింది నేను అని చెప్పి నువ్వు నాకు మంచి ఐడియా ఇచ్చి మొత్తానికి ఇప్పట్లో పెళ్లి ఊసు ఎత్తకుండా చేశావు. ఇక్కడైతే ఏ స్ట్రెచ్ మార్క్స్ లేవు, ఎటువంటి స్టిచ్ మార్క్స్ లేవు కాబట్టి ఇబ్బందే లేదు అని చెప్పని అంటే, మరి అదే కదా నువ్వు మిస్ హైదరాబాద్వి, నీకు ఎక్కడా కూడా చిన్న గీత పడకుండా నీకు ఆపరేషన్ జరిగినట్టుగా అంత పెద్ద బిల్డప్ ఇచ్చి ఆ విషయం బయటకు తెలియకుండా కేవలం నీ ఫ్యామిలీ వరకే ఈ విషయం ఉండేలా చేసి ఇంత కష్టపడాల్సి వచ్చింది తెలుసా అని చెప్పని అంటుంది సుమిత్ర పారిజాతం అయితే. ఇక అది విన్న తర్వాత సరే ఇప్పుడు ఏం చేద్దామంటావు అని చెప్పని అంటే, ఏం చేసేదేముంది, గౌతమ్ గాడినే బతిమలాడుకో. ఒరేయ్ నా ప్లాన్ ఇది, దీపని చెడ్డదాన్ని చేయటానికి, దీపని మా అమ్మని విడతీయటానికి, వాళ్ళిద్దరి మధ్యన పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా చేయటానికి నీతో పెళ్లి నాటకం మొదలుపెట్టాను. ఈ నాటకం పూర్తి కాకముందే దీప చెడ్డదిగా ప్రూవ్ అయిపోతుంది, ఇంకా తర్వాత పెళ్లి చేసుకోవాల్సిన పనుండదు, దాన్ని అందరూ చీకొడతారు, దూరం పెడతారు, అప్పుడు అది దూరంగా పోతే మా బావ ఒంటరివాడవుతాడు, అప్పుడు మా బావని నేను నా సొంతం చేసుకుందాం అనుకున్నాను అని చెప్పి చెప్పు అని చెప్పేసేసి అంటుంది పారిజాతం. ఇవన్నీ చెప్తే వాడు ఒప్పుకుంటాడా అంటుంది జ్యోత్స్న. ఒప్పుకుని తీరుతాడే, ఎవరికోసం ఒప్పుకోడు చెప్పు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఏమో వాడేం డిమాండ్స్ పెడతాడో అంటే ఏమంటాడు, మహా అయితే ఆస్తిలో భాగం అడుగుతాడేమో అంతే కదా. నువ్వు నేను కష్టపడ్డ ఆస్తి ఏంటిది, ఆ శివనారాయణ కష్టపడ్డ ఆస్తి, ఆ ఆస్తిని అనుభవించాల్సినటువంటిది ఎక్కడుందో ఏమో, దిక్కు మొక్కు తోచక చచ్చి ఊరుకుంటుంది. మరి నా మనవరాలు అయినటువంటి నువ్వు ఆ స్థానంలో ఉన్నావు కాబట్టి దీన్ని మొత్తాన్ని అనుభవించటానికి నీకు మాత్రమే అర్హత ఉంది. కాబట్టి నువ్వు గౌతమ్ గారిని పిలిచి మొత్తం చెప్పేసాయి అని చెప్పని అంటూ ఉంటే అదంతా సుమిత్ర ఫోన్లో చూసి షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం సరే నేను కిందికి వెళ్లి జ్యూస్ తాగొస్తాను, లేకపోతే ఆ దీపకు చేతిలో పనుండదు అని చెప్పి గబగబా కిందికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇక పారిజాతం దీప దగ్గరికి వెళ్లేసరికి సుమిత్ర జ్యోత్స్న రూమ్ కి వెళ్లి జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపిస్తుంది. వెనకాలే కార్తీక్ వెళ్తాడు. ఏంటి మమ్మీ ఎందుకు కొట్టావంటే, ఛీ నీలాంటి దాన్ని ఎందుకు కన్నానా అని చెప్పని అనిపిస్తోంది, అసలు నీలాంటి పాపిష్టిది నా కొడుకుని ఎలా పుట్టిందా అనిపిస్తోంది అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దేనికి మమ్మీ నన్ను అన్నని మాటలు అంటున్నావు అని చెప్పని అంటే, దేనికా, నువ్వేం చేసావో నీకు తెలీదా, ఎందుకు అంటున్నానో నీకు తెలీదా అని చెప్పేసి అంటూ గౌతమ్తో నాటకం ఆడతావా, పెళ్లి నాటకం ఆడి మరీ దీపని అడ్డు తొలగించుకోవాలనుకుంటావా, దీపే నీకు అడ్డంగా ఉంటే ఆ విషయమే మాతో ప్రస్తావిస్తే మేమేం చేయాలో అది చేసేవాళ్ళంగా, దీనికోసం గౌతమ్ని కూడా అడ్డం పెట్టుకుని ఇక్కడ పెళ్లి నాటకం ఆడాల్సిన పనే ఉంది అని జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపిస్తుంది. చూద్దాం మరి ఈ విషయం తెలిసినటువంటి పారిజాతం ఏం చేయబోతుందో. మరి సుమిత్ర అసలు కూతురు నకిలీ కూతురు అని మాట్లాడిన పారిజాతం మాటల్ని ఆలోచించి అసలు తన బిడ్డ ఎవరనేది తెలుసుకుంటుందో లేదో ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.